అందరికీ నమస్కారం. ఏండి, నేను ఒక రైతుగా మాట్లాడుతున్నాను. ఇక్కడ మా పాతపట్నం మండలంలో, పాతపట్నం నియోజకవర్గంలో కొరసాడు కొరసవాడ ఏరియా, తర్వాత సీద్ ఏరియా ఇవన్నీ కలిపి జొన్న గింజలు పండించాము. కొన్ని వందల క్వింటాలు వందల క్వింటాలు పంపించామండి. ఇవి అన్నీ కూడా గవర్నమెంట్ ఒక్క గింజ కొన్నదా? అసలు ఎందుకు కొనట్లేదు? మరి అలాంటప్పుడు వన్ నైన్ జీరోకి ఫోన్ చేస్తే చెప్తున్నారు రెండు వేల ఒక వంద రేటు ఉందని. మరి ఈ బ్రోకర్లు వచ్చి ఒక బస్తా వంద క్వింటాల వంద కేజీల దగ్గర రెండేసి కేజీలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మళ్ళా తూయడానికి మేమేనంట, మళ్ళీ గోల్డ్ డబ్బులు మావేనంట, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ మాదేనంట. ఇవన్నీ ఇంత చేసి ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ అరువు అరువు తీసుకెళ్ళిపోతున్నారు. మళ్ళీ కొనేటప్పుడు ఒక రేటు చెప్తున్నారు, రెండు వేలు యాభై అన్నారు, నాకు పంతొమ్మిది వందల యాభై ఇచ్చారు. అంటే ఇది ఎలాగ అరువు వల్లే కదా వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా నెల అయిపోతుంది, రెండు నెలలు అయిపోతుంది, మూడు నెలలు అయిపోతుంది. మళ్ళీ ఒకడు అంటాడు, ఆ వ్యవసాయము చేసినోడికంట ఇల్లు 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 కూడా అద్దెకివ్వరంట. నీకు ఎలాగ డబ్బులు వస్తాయి? ఎవడిస్తారు నీకు డబ్బులు? ఏ గవర్నమెంట్ క్యాష్ ఇస్తుందా? ఏ వర్తకుడు క్యాష్ ఇస్తాడా? ఏ మీడియా మీడియేటర్ బ్రోకర్ క్యాష్ ఇస్తాడా? ఎవరు క్యాష్ ఇవ్వరు కదా. నువ్వు ఇంటి అద్దె సరిగా నెల వచ్చినప్పటికి ఎలా కడతావని ఎంత ధైర్యం అండి వాళ్ళకి. అంటే ఈ గవర్నమెంట్ లోపం వల్లే కదా, ఈ ఆఫీసర్ లోపం వల్లే కదా వాళ్ళు అలాగ అడుగుతున్నారు. ఇది చాలా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అన్నం పెట్టే రైతులకి ఇన్ని ఇబ్బందులా? మళ్ళీ రైతాంగం చేసిన వాళ్ళకట పిల్లకి ఎవరట. అంటే ఎక్కడే ఏదో పని చేసి జాబులు చేసి చిన్న చిన్న జాబులు అయినా సరే పిల్లలకి ఇస్తారంట, కానీ ఈ వ్యవసాయం చేసిన వాడికి పిల్లలకి ఇవ్వరంట అసలు. అంటే ఇది ఏంటండి? అది ఎవరి లోపం ఇది? ఎందుకు అన్నం పెట్టే అన్నదాతలకి ఇంత ఇబ్బంది కలుగుతుందంటే ఇప్పుడు ఇన్ని చెప్తున్నారు, రైతే రాజు, రైతే దేశానికి ఎన్నెముక, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. ఈ ఇవి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఏ ఆఫీసర్లు అయితేనేమి, ఏ మినిస్టర్లు అయితేనేమి, ఏ సీఎం అయితేనేమి, ఎవరైనా అన్నం పెట్టే రైతులకి ఎవరు ఏటి చేస్తున్నారు చెప్పండి? ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎన్ని ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మేము ఏది కొనుక్కోవాలన్నా, ఎరువులు కొనుక్కోవాలన్నా నెట్ క్యాషు, తర్వాత విత్తనాలు కొనుక్కోవాలన్నా నెట్ క్యాషు. అలాంటిది మాకు వచ్చేసరికి అరువులు కొన్ని ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా? ఏ ఫెసిలిటీస్ లేదు. ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అమ్మితట ల్యాండ్ ఒక ఎకరా యాభై లక్షలు అరవై లక్షలు అవుతుంది. గవర్నమెంట్ వాల్యూ అంట ఒక లక్షనంట, తొంభై వేలు తొంభై ఏడు వేలు ఒక లక్ష గవర్నమెంట్ వాల్యూ అట. మా రైతుల నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని కోట్లు వెళ్ళిపో అయిపోతుంది ఒక ఎకరా. గవర్నమెంట్ దగ్గర మార్కెట్ వాల్యూ తీస్తే లక్ష రూపాయలు రెండు లక్షలు అంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎవరు చెప్పారు ఈ పద్ధతి? ఈ ఇంకా ఇవి మార్చరా? ఈ చట్టాలు మార్చరా? ఎన్ని రోజులు రైతులు ఇన్ని బాధలు పడి ఆత్మహత్యలు చేసుకుంటారు, సూసైడ్లు చేసుకుంటారు? ఎందుకు సార్ ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఎవరు పట్టించుకోవడమే కదా. ఎంతసేపు మీ ఓట్ బ్యాంకింగ్లు, మీ స్వలాభాలు, మీ స్వార్థాలు ఇవే తప్ప రైతు గురించి ఎవరు పట్టించుకోరు. ఇంకా అందుకే నేను చెప్తున్నానంటే రైతులు కూడా మారమని చెప్తున్నాను. అవి ఫాలో అవ్వండి, చాలా రూల్స్ ఉన్నాయి. తర్వాత మనం కరెక్ట్ రేట్కి అమ్మగలిగే కెపాసిటీ మనకి రావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకోను. ఇక్కడ ఒక ఆమె చూడండి, ఎంత ఆవేదన. ఆమె ఆమె చదువు లేదు, ముసలోళ్ళు. ఆమె జొన్న గింజలు అమ్మింది. ఫస్ట్ ఎంత చెప్పాడు, తర్వాత వాడెంత చేతులు పెట్టాడు డబ్బులు. మళ్ళీ అన్నీ ఆటో డబ్బులు వీళ్ళు ఇవ్వాలట, ఆ తూసిన డబ్బులు వీళ్ళు ఇవ్వాలంట. ఏంటి అన్యాయం అండి? అంటే ఈ బ్రోకరేజము ఇంకా పోదు, జన్మలో పోదు. ఈ గవర్నమెంట్ పట్టించుకోదు, ఆఫీసర్లు పట్టించుకోరు. ఇది జరుగుతున్నదండి. ఇది సరి చేయాలని నేను కోరుకుంటున్నాను. కింటా
కింట మాట్లాట రెండు వేలు యా రెండు వేల ఒక యాభై అన్నారు. ఇచ్చినప్పుడు అలా కాదమ్మా, మరి ప పద్దెనిమిది వందలు యాభై అన్నాడు.
మరి ముందేమలాగా అన్నాడు?
ముందు అలాగా అన్నాడు, వెనకెలగా అన్నాడు. తుయ్యించుకున్నారు. తుయ్యించుకొని నలభై ఆరు బస్తాల ఆరు కేజీలు అన్నాడు.
అయినాయి.
అయినాయి. అవి చూసి అన్నారు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినారు. ఆ రాత్రే తీసుకెళ్ళిపోయినారు. ఇప్పుడు నిన్న అవన్నీ చెప్పినాడు. చెప్పిన తర్వాత వెళ్ళిపోయి మరి మరి ఇప్పుడు డబ్బులు ఇవా అన్నాను. ముప్పై వేలు ఇచ్చినాడు. ఉన్నవి లెక్కలెట్టి ఇస్తాను అన్నాడు. ఆటో తెచ్చినాడు ఎవడో టాటరు. ఆడికి మనమే ఇచ్చుకోవాలట. ఆడేవుడు చూసిన వాళ్ళకి మనమే ఇచ్చుకోవాలట. ఆడేవుడు ఈ రకమయ్యన్నది ఉన్నవి చూసిన వాళ్ళకి కూడా.
చూసిన వాళ్ళు కూడా మళ్ళీ పోయినాయి ఎన్ని? ఆరు బస్తాలు,
ఆరు బస్తాలు నాలుగు రెండు క్వింటాలు రెండు క్వింటాలు ఆరు కేజీలు
రెండు క్వింటాలు తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయినారు. ఉసూరు మనిపోయి కాళ్ళు లేనోడు చెయ్యలు లేనోడు బాధ వంద రూపాయలు ఇస్తే లెక్క చాలదు. ఎలాంటి వాడికన్నా అలాంటి అన్యాయం చేస్తారా?